మీ పేరు?
నా పేరు సుందరయ్య, ఎర్రబాలెం గ్రామం.
సుందరయ్య. ఎక్కడన్నా మీది? మరి ప్రస్తుతం మనం రాజధాని ప్రాంతంలోనే ఉన్నాం ఆల్మోస్ట్. అంటే గతంలో చూసాం మనం రాజధాని ఇక్కడ ప్రకటించినప్పుడు కానీ, లేకపోతే ఇక్కడ జరుగుతున్న పనుల టైంలో కానీ, వ్యాపారాలు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి, ఈరోజు ఎలా ఉంది అంటే గతంలో ఎమ్మెల్యేగా ఉన్న ఆయన కూడా వ్యతిరేకించారు రాజధాని ఇక్కడ వద్దు అని చెప్పేసి కూడా. సో ఏం చెప్తారు, అసలు ఎలా ఉంది ఈరోజు పరిస్థితి?
ముందుగా మీ అందరికీ నమస్కారం అండి. మేము ఎర్రబాలెం గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. ఎర్రబాలెం గ్రామం కూడా రాజధానిలో ఒక కీలకమైన ప్రదేశం ఇది. ఈ ఏదైతే ఐదు జరీబు పంటలు జరీబు భూములు ఉన్న గ్రామాల్లో మా గ్రామం కూడా ఒక గ్రామం. అంటే నియోజకవర్గంలో సారవంతమైన భూముల్లో మా భూమి మా భూమి కూడా ఉంది. దాదాపు ఎర్రబాలెం గ్రామం నుంచి రాజధానికి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఎకరాల వరకు భూమి ఇవ్వడం జరిగిందండి. అందులో మేము కూడా ఒక మూడు ఎకరాలు పూలింగ్లో రాజధానికి ఇవ్వడం జరిగింది. ఆనాడున్న ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీలు ఏంటంటే, ఇక్కడ అద్భుతమైన రాజధాని నిర్మాణం చేస్తాము, అది మీరెందుకు నమ్మాలి దాన్ని, ఆ మాట ఎందుకు నమ్మాలి మీరంటే, ఆ రోజున్న కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ప్రధానమంత్రి కూడా ఢిల్లీని తలదన్నే రాజధానికి కావాల్సిన నిధులు ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఎందుకు నమ్మాలి మీరు, ఇద్దరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఏదో మాటలు చెప్తారు అనుకోవచ్చు. కానీ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడ అద్భుతమైన రాజధాని రావాలి, కృష్ణా గుంటూరు మధ్యలో రాజధాని వస్తే మేము స్వాగతిస్తాము. రాజధాని అంటే మళ్ళీ ఏదో చిన్న చితక కట్టడం కాదండి, కనీసం ముప్పై వేల ఎకరాలు పైబడి భూమి సేకరించండి అని చెప్పి ఆ రోజు ఆయనే సలహా ఇచ్చారు. ఆ సలహా మేరకు ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఎకరాల భూమిని సేకరించడం, ఆ భూమిలో నిర్మాణాలను చేపట్టడం, ప్రస్తుతానికి టెంపరీగా ఉండటం కోసం ఇక్కడ ఒక అమ రాజధానిలో భాగంగా ఒక సచివాలయం, ఒక అసెంబ్లీ, ఒక హైకోర్టు, ఈ మూడు నిర్మాణాలు ముందు ఏదైతే ప్రధానమైనవి ఉన్నాయో ఆ ప్రధానమైనవి అవి టెంపరీగా కావచ్చు, పర్మనెంట్గా కావచ్చు, కట్టి ఇక పాలన సాగించడం మొదలుపెట్టాయి. ఆ సమయంలో మాకు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఇది సారవంతమైన భూమి కాదని ఒకసారి, ఇది శ్మశానం అని ఒకసారి, లేదు ఇది ఎడారి ప్రాంతం, ఇది కట్టాలంటే బాగా కష్టమైందని చెప్పి ఒకసారి ఆయన ఆ పూటకి ఏ మాట వస్తే ఆ మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత మరీ విడ్డూరంగా ఇక్కడ స్పీకర్గా ఎవరైతే ఉన్నారో ఆయన ఏ అసెంబ్లీలో కూర్చొని ఇదంతా ఎడారి కదండి, ఇక్కడ ఏం చేస్తారండి అని చులకంగా మాట్లాడడం. ఆయన మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు అయితే ఏ ఏటుంది ఇక్కడ ఏటి లేదని చెప్పి ఆయన ఎగతాళిగా మాట్లాడడం. వాళ్ళ తమ్ముడు అన్న అవుతారో మరి ఆయన అక్కడ వీళ్ళంతా రాజధాని రైతులంతా చక్కగా షర్టు ప్యాంట్ వేసుకొని ఉద్యమాలు చేస్తున్నారని చెప్పి ఆయన మాట్లాడడం. సరే వాళ్ళంటే బయట వాళ్ళు మాట్లాడారు, వాళ్ళ ప్రాంతానికి ఏదో కావాలనుకుంటాము. ఇక్కడ ఉన్న మా mla rk కూడా మమ్మల్ని పెయిడ్ ఆర్టిస్టులు అనే పరిస్థితి. అధికార మదం, ఆ రోజు అధికార పార్టీలో ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడమంటే అది మాట్లాడాడు.
అదే.
ఈరోజు ఆయన పార్టీ వదిలి బయటికి వెళ్ళబోయే ముందు గుర్తొచ్చాం మేము. ఆ రోజు నేను అన్న మాటలు నా మాటలు కాదు, అవి పార్టీ మాటలు. లేదంటే ఇక్కడ రా మూడు రాజధానులు ఉండకూడదని నేను కూడా కోరుకున్నాను, ఇక్కడ రాజధాని అభివృద్ధి చెందాలని నేను కూడా కోరుకున్నానని చెప్పి ఇప్పుడు చెప్తా ఉన్నారు రాజీనామా చేసిన తర్వాత.
అదే. అదే. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళడం కూడా చూస్తున్నాం, ఆయన మీ ఎమ్మెల్యే గారు రాజీనామా చేసి. మరి ఎలక్షన్స్ అనేవి ఇంకా రెండు నెలల్లో ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు ఓటు అడగడానికి.
అవును,
మరి ఆయన నమ్మే ప్రసక్తి ఉంటుందా అంటారా? ఏంటి అసలు?
కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఈ రెండు ఫస్ట్ నుంచి కూడా మీ అందరికీ తెలిసిందే, మా మాకు తెలిసిందే. తల్లి కాంగ్రెస్, పిల్ల కాంగ్రెస్, ఇప్పుడు అన్న కాంగ్రెస్, చెల్లి కాంగ్రెస్, అంతకుమించి ఏం తేడా లేదండి. ఇది వాళ్ళ కుటుంబంలో జరుగుతున్న పరిణామాలను కప్పిపుచ్చుకోవడానికి అన్నా చెల్లెళ్ళు ఆడుతున్న డ్రామాగా మీ ఈ రోజుకి మేము అదే అనుకుంటున్నాము.
అదే.
ఆర్కే గారు ఎక్కడికి వెళ్ళాడు? అదే తానులోనే ఒక ఇంకో ముక్క దగ్గరికి వెళ్ళాడు అంతే.
హ్మ్.
వైఎస్ఆర్కి పుట్టిన ఇద్దరు పిల్లలు ఇన్నాళ్ళు ఒక పదేళ్ల పాటు కలిసి ఉన్నారు. కలిసి ఉన్నంతకాలం అన్న దగ్గర ఉన్నాడు, విడిపోయారు, చెల్లి దగ్గరికి వెళ్ళాడు. అంతే తప్పితే ఆయన ప్రవర్తనలో కానీ ఆయన ఆలోచన విధానంలో ఏ తేడా రాదండి. ఆయన మళ్ళీ ఇక్కడ ఏదో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఉంటుందనో లేకపోతే కాంగ్రెస్ పార్టీని బతికిస్తామని చెప్పి ఏదో చెప్తున్నారు కానీ అది జరిగే పనులు కాదు అసలుకి.
అదే. అంటే ఇలాంటి పరిస్థితుల్లో దబ- Nara Lokesh కూడా ఓడిపోయి ఉన్నారు ఇక్కడ ఆయన. అంటే ఎలాంటి పనులు చేస్తున్నారు ఒక పక్క, అండ్ గంజి చిరంజీవి గారు ఈరోజు కాంగ్రెస్ ఆ- అధికార పార్టీకి వచ్చారు. సో నేనే గెలుస్తానని చెప్పి ఆయన మాట్లాడడం కానీ, రామకృష్ణ గారు కూడా నేనే గెలుస్తానని చెప్పి అన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో Nara Lokesh గారికి ఎలా ఉండబోతుంది అంటారు? ఏం చెప్తారు ఇక్కడ?
సార్ ఇది చాలా స్పష్టమండి, రాజకీయాల్లో గెలుపోవడం చాలా సహజం. ఎవరో కాదు, స్వయాన ముఖ్యమంత్రి తల్లి అయినటువంటి విజయమ్మ గారు విశాఖపట్నంలో ఓడిపోయారు, ఇందిరాగాంధీ గారు ఓడిపోయారు, ఎన్టీ రామారావు గారు ఓడిపోయారు, పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు. గే రాజకీయాల్లో గెలిపోవడంలో అసలు పెద్ద సమస్య కాదు సార్. సరే, ఇప్పుడు వైసీపీకి ఎవరినైతే ఇన్ఛార్జిగా పెట్టారు, ఆయన కూడా ఓడిపోయిన వ్యక్తే కదా, ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తే.
అదే.
ఓడిపోయిన తర్వాత ఆయన ఏమన్నా ప్రజాసేవ చేశారా అంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆయనకు అవకాశం ఇచ్చింది. ఒక మున్సిపల్ ఈ mangalagiri మున్సిపల్ చైర్మన్గా, మళ్ళీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయనకు అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని వాడుకున్న కాలం వాడుకొని చివరికి ఆయన పార్టీ మారదలుచుకున్న రోజు TDP నాకేం చేయలేదు, నన్ను పక్కన పెట్టిందనే మాటలు మాట్లాడడం అయితే మంచి మంచి అవి సరే, మారాలనుకున్న వాళ్ళు ఎవరైనా మారొచ్చు కానీ మరీ అంత నిందలు వేయకూడదు. ఎందుకంటే మేము ఇక్కడ లోకల్గా ఉండి చూసాం కాబట్టి.
అదే.
ఆయన పార్టీలోకి వచ్చిన కొత్త ఎమ్మెల్యే క్యాండిడేట్ ఆయనే, మేయర్ క్యాండిడేట్ ఆయనే, ఇన్ఛార్జి ఆయనే. ఒక వ్యక్తికి బీసీ సమాజానికి చెందిన చెందిన వ్యక్తి అనే ఒకే ఒక కారణంతో మూడు పదవులు ఇచ్చారండి. మేము ఆ పార్టీలో లేము, అయినా కానీ మేము చెప్తున్నాం, ఒకే పదవి ఒకే మనిషికి మూడు పదవులు ఇచ్చారు.
అదే.
వాళ్ళకి బీసీల పట్ల ఎంత ఇది లేకపోతే ఇస్తారండి. అయినా కానీ ఆయన అది నిలుపుకోకుండా ఈరోజు వైసీపీ పార్టీలోకి వెళ్ళడం, వైసీపీ పార్టీ నుంచి ఏదో కొత్తగా ఒక నినాదం, నేను local, Nara Lokesh non local అని.
yes.
నిన్నటిదాకా నువ్వు ఎవరు బండి ఎక్కైతే ఎక్కి తిరిగావు ఆర్కే, ఆర్కేది ఈ ఊరు కాదు కదా. పదేళ్ల పాటు mangalagiri ప్రజలు ఆయన ఎమ్మెల్యేగా చేయలేదా? రోజు పొన్నూరు నుంచి అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు ఆయన. అయినా కానీ mangalagiri ప్రజలు లోకలా నాన్ లోకలా కాదండి, ఎవరు మనకు మంచి చేస్తారనేది చూస్తారు ప్రజలు. మెయిన్గా చూసేది అది. ఆర్కే గారిని అట్లాగే రెండుసార్లు అవకాశం ఇచ్చారు. ఇస్తే ఆయన ఈరోజు ఏం చెప్తున్నాడు, పన్నెండు వందల కోట్లు కాదండి, కనీసం నూట ఇరవై కోట్లు కూడా ఇవ్వలేదు దేవుడు అని చెప్పి ఆయన ఈరోజు వెళ్ళిపోయే ముందు ఆ కూని రాగాలు తీస్తున్నాడు. అదేదో ముందే చెప్పుంటే మాలాంటి ప్రతిపక్షాలన్నీ కలిసి జగన్మోహన్ రెడ్డి మీద కనీసం ఒత్తిడి తీసుకొచ్చేవాళ్ళమి. ఓ పక్కేమో కాంట్రాక్టర్ లాగా రోజు పొద్దున్నే పరిశీలన అంటాడు, రోజు మధ్యాహ్నం పరిశీలన అంటాడు, అర్ధరాత్రి కూడా వచ్చి నేను కోనేరులో ఏం జరుగుతుందో చూస్తున్నా అంటాడు. మరి ఇన్నాళ్ళు ఏం చూసావయ్యా అంటే ఏమి చూడలేదు, నా డబ్బులే ఒక ఎనిమిది కోట్లు నేను పెట్టుబడి పెట్టి కాంట్రాక్టర్లకి పని చేయించా అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు కూడా గేము, ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు బిల్లులు రిలీజ్ చేస్తామంటున్నారు. అంటే ఇదంతా అన్నా చెల్లెళ్ళు ఆడుతున్న ఒక డ్రామా అండి. వాళ్ళు ఎక్కడికి పోరు, ఆ సామాజిక వర్గం మొత్తం ఒక దగ్గరే ఉండి ఒక డ్రామా అనమాట. ఆర్కే ఉన్నంతకాలం బిల్లులు ఇవ్వలేదు, ఆర్కే బయటికి రాగానే బిల్లులు ఇచ్చారు అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఒక చేసుకునే ప్రయత్నం. ఇక లోకేష్ గారి గురించి అయితే ఆయన ఓడిపోయిన మాట నిజం. ఓడిపోయిన మామూలుగా అయితే ఆయనకున్న స్టేటస్ కానివ్వండి, ఆయన ఆయన తండ్రికున్న హోదా ప్రకారం ఈజీగా గెలవగల సీట్ ఏదో చూసుకొని అక్కడికి వెళ్ళిపోతారు, వెళ్ళిపోవచ్చు కూడా. ఆయన ఏమి వయసులో మరీ పెద్ద పెద్ద వయసు కూడా కాదు, చిన్న వయసే. నేను పక్కాగా గెలిచే సీట్లు ఏవో ఉంటాయి TDP కి ఖచ్చితంగా ఉంటాయి, అలాంటి చోట్లకి వెళ్ళొచ్చు. అలా వెళ్ళకుండా ఇక్కడే ఉండి దాదాపు అంటే మాకున్న సమాచారం ప్రకారం ఇరవై ఐదు ఇరవై ఆరు సంక్షేమ పథకాలు నడుపుతూ ఆ యువత కోసం కూడా క్రికెట్ టోర్నమెంట్లని అట్లాంటివి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన పోటీ చేస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో గెలుస్తారని నమ్మకం అయితే మాకుంది.